శ్రీశైల తీవ్రతను శ్రీశైలం సార్ రాత్రి పన్నెండు గంటల నుంచి క్యూలో ఉన్నాం రాత్రి పన్నెండు గంటల నుంచి ఎప్పుడు ఇంత ఇబ్బంది మూడు గంటలు నాలుగు గంటలు అయిపోతున్నాయి ఒక్కడో రాత్రి పన్నెండు గంటల నుంచి ఇంతవరకు సార్స్తున్నారు

వచ్చిన వాళ్ళు ఉన్నారు కళ్యాణ స్వాములు ఉన్నారు చిన్న చిన్న స్వాములు బాల వేసి వచ్చిన్నారు దర్శనం తొందర వేసుకొని పోదామని సెక్యూరిటీ ఏమి లేదు అసలు ఏమి ఇలా పాలక మండలి